సంధ్య ఏమో కాల్ చేసి సంజయ్ మాట్లాడుతున్నాడేమో అని చెప్పేసి అయితే సంజయ్ మన విషయం పెద్దవాళ్ళకి చెప్పాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న సత్య ఏమో కళ్ళు అయితే ఎర్ర చేసిందనమాట. నువ్వు లేకుండా నేను ఉండలేను సంజయ్ అని మాట్లాడుతూ ఉంది ఫోన్లోన. అవతల వైపు సత్య ఏమో వాళ్ళ చెల్లి మాటలు విని చాలా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. ఏంటి ఏం చేసిందని చెప్పేసి అయితే. అక్కడ ఉన్న సంజయ్ ఏమో నాకు కావాల్సింది సంధ్య కాదు నువ్వు అని చెప్పేసి అయితే సంజయ్ సత్య వైపు మాట్లాడుతూ ఉంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న సత్య ఏమో చాలా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. మహాదేవయ్య అయితే సంజయ్ సత్య వైపు చూస్తూ ఉన్నాడనమాట. మీ చే రామచిలుకకి చెప్పు మీ అక్కని పోటీల నుంచి తప్పుకోమని చెప్పేసి అయితే అంటుంటాడు అనమాట. అక్కడ ఉన్న మహాదేవ అయితే సత్య వైపు చూస్తూ ఉచ్చు బిగించాను సత్య, ఇక నీ మీ అక్క మీ చెల్లి కోసం నువ్వు పోటీలో నుంచి తప్పుకోవాల్సిందే అని చెప్పేసి అయితే మే మీసం ఎగరేసి మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న సత్య ఏమో చాలా షాకింగ్గా మాట్లాడుతుందన్నమాట. ఎందుకు అని అంటే మీ చెల్లి కోసం నువ్వు పోటీలో తప్పుకోవాల్సిందని చెప్పేసి అంటున్నాడు అనమాట చాలా నవ్వుతూ. If you like this video please like, share, subscribe friends.